కానీ మన యొక్క రాష్ట్రంలో ఈ congress ప్రభుత్వంలో కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అనేది గాలికి పోయింది. పర్సనల్ రెస్పాన్సిబిలిటీగా, పర్సనల్ ఏజెండాగానే నడుస్తూ వస్తుంది. ఈరోజు ఒక్కొక్క మంత్రుల దగ్గర 2, 3, 4 కీలక శాఖలు ఉన్నాయి. ప్రతిరోజు ప్రతి శాఖకు సంబంధించినటువంటి ఒక్కొక్క అంశం తెర మీదకి వస్తుంది, బయటపడతా ఉంది. జరుగుతున్నటువంటి ఒక లొసుగులు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. కానీ మంత్రులు మాత్రం శాఖాపరమైనటువంటి సమీక్షలు ఏమాత్రం కూడా నిర్వహించటం లేదు. పరిశ్రమలు, IT శాఖకు సంబంధించినటువంటి విషయంలోనే చిన్నతర పరిశ్రమలకి, సూక్ష్మ పరిశ్రమలకి కొన్ని వేల కోట్ల రూపాయల యొక్క సబ్సిడీలను ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఇది ఇంకా చెల్లించకుండా దాటేస్తూ ఉంది. అంతేకాకుండా ఐటీలోనే మరి పరిశ్రమల్లోనే కొత్త పరిశ్రమల మాట దేవుడెరుగు, ఉన్న పరిశ్రమల్ని ప్రోత్సహించడానికి కొరకు కేంద్రం ఇచ్చినటువంటి సబ్సిడీలు, రాష్ట్రం ప్రకటించినటువంటి సబ్సిడీలు కూడా అమలు జరగటం లేనటువంటి విషయం వాస్తవమైనటువంటి ఒక అంశం. ఇమేజ్ టవర్స్ సంబంధించినటువంటి విషయంలోనే అనేక విషయాలు బయటకు వచ్చినది మనం చూసాం. ఇక పోతే 3-4 రోజుల మట్టి సివిల్ సప్లైకి సంబంధించినటువంటి ఒక మంత్రిత్వ శాఖలో కూడా కుంభకోణాలు వెలుగులోకి వచ్చాయి, కొనుగోలు అక్రమాలు వెలుగులోకి వచ్చాయి, సరఫరాలో, నిలువల్లో, లేకపోతే చర్యల్లో కూడా ఏం జరుగుతున్నాయి అన్నటువంటి వార్తలు కూడా బయటకు వచ్చాయి. మరొక వైపున ఇరిగేషన్ శాఖలో కూడా కాళేశ్వరం కుంగటం కావచ్చు, మేడిగడ్డ పరిస్థితి దయనీయం కావచ్చు, నీటి సరఫరాలో అనేక ఇబ్బందులు ఎదురు కావచ్చు, ఆ శాఖలో ఆ రకంగా జరుగుతూ ఉంది. ఇక విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి విషయం చూస్తే అసలు నిరంతర నిరాటంక విద్యుత్ సరఫరా అనేది వ్యవసాయంకి లేదు, పరిశ్రమలకి లేదు, మామూలు వినియోగదారులకు కూడా లేనటువంటి ఒక పరిస్థితి మనకు కనబడుతూ ఉంది.
అసలు ముఖ్యమంత్రి సమీక్షలకే ఆ సంబంధిత మంత్రులే హాజరు కానటువంటి ఒక స్థితి ఏర్పడ్డది. ముఖ్యమంత్రి కేవలం నామకే వాస్తేగా ముఖ్యమంత్రిగా మిగిలాడు, ఈ ముఖ్యమంత్రి కామ్కే వాస్తగా అన్నట్టుగా ఎక్కడ కూడా దరిదాపుల్లో కాన్ రావటం లేదన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. అరే, ఒక వారం రోజుల మట్టి ధాన్యం కొనుగోలుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇంత రాద్ధాంతం, ఇంత ఆధారాలు, ఇన్ని రకాల ఆరోపణలు, ఇన్ని రకాల అంశాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉంటే ముఖ్యమంత్రి నోరు విప్పడు, ముఖ్యమంత్రి మాట్లాడు, ముఖ్యమంత్రి నిర్వహించేటువంటి సమీక్షకి ఆ సంబంధిత మంత్రే ఇరిగేషన్ శాఖలో పాల్గొనలా, ఈ సివిల్ సప్లై శాఖకి వచ్చేటట్టుగా కూడా కనబడతల్లా. కాబట్టి ఈరోజు క్యాబినెట్ ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా కేవలం నామకే వాస్తేగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాదు మేము జవాబుదారీ, అధిష్టానంకే మేము జిమ్మెదారి అన్నట్టుగా వ్యవహరిస్తున్నటువంటి మంత్రుల యొక్క వ్యవహారం వలన రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజానికానికి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూ ఉందని చెప్పని భారతీయ జనతా పార్టీ అభిప్రాయపడతా ఉన్నది.